గత అర్ధరాత్రి నంద్యాల జిల్లాలో అల్లగడ్డలో హత్యాయత్నం భూమా అఖిల ప్రియ దగ్గర బాడీగార్డ్గా పనిచేస్తున్న నిఖిల్ అనే యువకులపై నంద్యాల నుంచి వెహికల్లో వచ్చి హత్యాయత్నం గతంలో నిఖిల్ అనే యువకుడు లోకేష్ యువగలం పాదయాత్రలో ఏవి సుబ్బారెడ్డిపై చేయి చేసుకున్న యువకుడుగా గుర్తింపు ఏవి సుబ్బారెడ్డి మనుషులే చేసుకుంటున్నారని అనుమానం పరిస్థితి విషమంగా ఉండడంతో నంద్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ம <coughs> नहीं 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 किन जाने के कुरा छैन हुन्छ सिटि स्लिपेदैन छ जना सर निकलि गयो निकलि